నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? ప్రతిరోజు ప్రార్థిస్తున్నారా? ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తున్నారా? మీ కుటుంబంలో ఎప్పుడైతే ఇవి రెండు జరిగిస్తారో ప్రభు ఎప్పుడు నీ ఇంట్లో నివాసం ఉంటాడు. నీ కుటుంబం అంతటికీ ఆయన వెలుగు ప్రకాశిస్తూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా ఆయన కాపుదలనిస్తాడు, భద్రతనిస్తాడు. ఎవరైతే వాక్యంతో, ఎవరైతే ప్రార్థనతో ఆ రోజును ప్రారంభిస్తారో వారి జీవితంలోకి అంతా క్షేమమే, అంతా సౌఖ్యమే, అంతా ఆ జీవితంలో అద్భుత కార్యముల చేత నడిపించబడుతుంది. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవని మనసు అయితే ఆయన మీద ఆనుకుంటుందో వాడు ఎప్పుడు పూర్ణ శాంతితో, మరి ఏదొచ్చినా భయం ఉండదు, ఏ సమస్య వచ్చినా బెదరడు, ఏ ప్రాబ్లం వచ్చినా అదరడు, ఏది వచ్చినా కూడా కృంగిపోడు. ఎందుకంటే తన మనస్సు దేవుని మీద ఆనుకొని ఉంది కాబట్టి ఆయన ధైర్యం ఇస్తూ ఉంటాడు, బలం ఇస్తూ ఉంటాడు, విశ్వాసంతో నడిపిస్తూ ఉంటాడు, పూర్ణ శాంతితో నడిపిస్తాడంటాడు. అద్భుతమైన మాట కదా. ఈరోజు చాలా విషయాల్లో నువ్వు కృంగిపోతున్నావు, చాలా విషయాల్లో అధైర్యపడుతున్నావు, చాలా విషయాల్లో ఈ పరిస్థితి నుంచి నన్ను బయట ఎవరేస్తారు, ఈ ప్రాబ్లం నుంచి సాల్వ్ చేసేది ఎవరు, ఈ కష్టంలో నుంచి నన్ను బయటికి తీసేది ఎవరని చాలా విషయాల్లో కృంగిపోతావు. కానీ నీ మనసు ఆయన మీద నిలుపు. ఎప్పుడైతే నీ మనసు ఆయన మీద ఆనుకొని చేస్తావో అక్కడి నుంచి వస్తూ ఉంటుందండి నీకు అద్భుతం, అక్కడి నుంచే వస్తుంది నీకు ఆశీర్వాదం, అక్కడి నుంచే వస్తుంది నీ ప్రాబ్లం అన్నిటికీ సొల్యూషన్. చూడండి, రక్తస్రావం గల స్త్రీ భయంకరంగా 12 సంవత్సరాల నుంచి బాధపడతాం. ఆమెను ఆదరించేవారు లేరు, మరి పలకరించేవారు లేరు, ఆ దుఃఖంలో ఆ వేదన నుంచి విడిపించేవారు లేరు. కానీ ఆమెకు రాయబడిన మాట యేసును గూర్చి విని, ఎప్పుడైతే యేసును గూర్చి ఆమె వినిందో ఈమె మనసు ఆయన మీద ఆనుకోవడం ప్రారంభించింది. అద్భుతమైన విడుదలండి. ఎప్పుడైతే ఆయన మీద, ఆయన దగ్గరికి వెళ్తే బాగుపడతాను, ఆయన దగ్గరికి వెళ్తే నాకు స్వస్థని ఎప్పుడైతే హృదయంలో అనుకుంటా అనుకుంటా ఉందో ఆమె లేచి నడవడం ప్రారంభించి ఎలా వెళ్ళిందో వెళ్ళేసి ఆయన చెంగు పట్టేసింది. ఆయన కొంగు ఎప్పుడైతే ఆమె ముట్టిందో ఆ రక్తస్రావం ఆగిపోయినో అని రాయబడింది. అద్భుతం కదా. నీ జీవితంలో కూడా అదే అద్భుతం చేస్తాడు. ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నావు, ఎన్నో శ్రమల నుంచి బాధపడుతున్నావు, ఎన్నో భయంకర దుఃఖంలో వేదనలు నువ్వు అనుభవిస్తున్నావు. కానీ ఈరోజు ఒకటే నీతో మాట్లాడుతున్నాడు, నీ మనసు ఆయన మీద ఆనుకుంటే ప్రతి బంధకంలో నుంచి నీ విడిపిస్తాడు, ప్రతి భయంలో నుంచి నీ విడిపిస్తాడు, ప్రతి సమస్యలో నుంచి విడిపిస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని నమ్ము, విశ్వసించు, తప్పకుండా ప్రభు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈరోజు అంతే నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను.
మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ రోగంలో ఉన్నారు, ఏ ప్రాబ్లంలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఎవని మనసు అయితే నీ మీద ఆనుకుంటుందో వాని పూర్ణ శాంతి కలవానిగా కాపాడే దేవుడు, ప్రతి బంధకం నుంచి విడిపించే దేవుడు. మాట ప్రకారం ప్రతి బిడ్డల హృదయాలు ఒక మంచి తీర్మానం కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి, చేయబోతున్న ప్రతి ఆలోచన సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. మరి నేను దురాలోచనలో ఉన్న వారిని ప్రభా, బంధించబడిన ఆ బంధకాల నుంచి, ఆ చెడు ఆలోచన నుంచి, చెడు త్రోవలన్నీ కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి సమస్యను సమాధానంగా మార్చండి. ప్రతి బిడ్డలు వెళ్తూ వస్తున్న మార్గంలో తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు. ప్రతి ఒక్కనైనా ప్రభావ సమస్య నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నా. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నా. సమాధానం లేని వారికి సమాధానం కలిగించు. మరి అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచు. మరి నేను భయంకర స్థితిలో ఉన్న వారందరినీ విడిపించి బాగు చేయమని, కట్టమని, మరలానైనా శాశ్వతమైన నీ జీవ మార్గంలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.